అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వారం మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాల గురించి ఒకసారి సరదాగా మాట్లాడుకుందాం. మొదటగా నాకు కనిపించిన మొదటి చిత్రం, ఈనాడు పేపర్లో వైఎస్ జగన్ గారు ఓడిపోయిన తర్వాత వాళ్ళ టీంతో ఏమన్నారు అన్నది ఈనాడు పేపర్లో పడింది. నేను జగన్ గారు అంటే నేను కాదు, ఓడిపోయిన తర్వాత అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ 40% ఓటింగ్ చూసి వెళ్ళాలనుకోలేదు అని ఆయన వాళ్ళ గ్యాంగ్తో చెప్పడం జరిగింది. ఇది విని వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారని చెప్పడం అవసరం లేదు, కానీ వేరే పార్టీ వాళ్ళు లేదా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు, ట్రేడ్ పండితులు చెప్తుంటాను కదా, వాళ్ళందరూ ఎక్కడెక్కడ తిరుగుతుంటారు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వెతుకుతున్నాను నేను కూడా. ట్రేడ్ పండితులు ఏమంటారంటే, పోవచ్చు కదా, దరిద్రం వదిలేసి ఉండేది, ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం నువ్వు పోతే ప్రశాంతంగా ఉండేది అని వీళ్ళందరూ అంటున్నారు. సార్ అది కరెక్ట్ కాదు సార్, మీరు ఇలా అనడం ఏం పద్ధతిగా లేదు సార్ అని నేను అంటే, ఇప్పుడు హిమాలయాలకు వెళ్ళాలని ఎవరైనా అనుకున్నారనుకోండి, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే జనరల్గా వాళ్ళు ముందు నుండే పెద్దగా వాళ్ళకి దీని మీద ఆసక్తి ఉండదు. వాళ్ళు అన్నీ ఉన్నా ఏమీ లేనట్టు ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టు, ఆయన దగ్గర కోట్ల ఆస్తి ఉంటుంది, సినిమాలు చేస్తే కోట్లు ఇది చేస్తారు, ఆయన పాపం వారాహ దీక్ష అంటూ అలా తిరుగుతూ ఉంటుంటారు, ఎక్కడుంటే ఆడు ఎలాగోలా తిరిగేస్తూ ఉంటారు ఫ్రీగా. మీరు మీ ప్యాలెస్ల సంఖ్య లెక్క పెట్టలేక చస్తున్నారు ప్రజలు, ప్రజలు కాదు మీడియా వాళ్ళు. పాపం అర్నబ్ గోస్వామి మిమ్మల్ని సద్దాం హుస్సేన్తో పోల్చి, చీ నీ అమ్మ బతుకు, నేను భారతదేశంలో పుట్టాను, ఈయన భారతదేశంలో పుట్టాడని ఆత్మహత్య చేసుకుని రెడీ అవుతున్నాడు, ఆయన కాపాడలేక జనాలు చేస్తూ ఉన్నారు. మీ ప్యాలెస్లు ఏంటి, ఆ గదులు ఏంటి, మీకు 1000 మంది సెక్యూరిటీ. ప్రపంచంలో కిమ్ జుంగ్ యుంగ్ అంటే నార్త్ కొరియన్ ప్రెసిడెంట్కి కూడా ఇంత సెక్యూరిటీ లేదు, మీకు 1000 మంది సెక్యూరిటీ, 10,000 ప్యాలెస్లు, 10,000 మంది సెక్యూరిటీ. మీరు హిమాలయాలకు వెళ్ళి ఏం చేస్తారు సార్? ఆ మైండ్ సెట్ కనీసం మీకు ఉందా? హిమాలయాలు అంటే చల్లగా ఉంటుంది, మీరు వెళ్ళేది వేడిగా ఉంటే బహుశా మీ చార్టర్ ఫ్లైట్లో హిమాలయాలకు వెళ్ళి తిరిగి వస్తారు తప్పితే, మీలాంటి వాళ్ళు హిమాలయాలకు వెళ్ళడానికి మామూలు వాళ్ళకి ఎన్నాళ్ళు మీరు ఇలాంటి డైలాగులు చెప్పి ప్రజలను మోసం చేస్తారు? నిజాయితీకి మారు పేరని గతంలో ఒకసారి చెప్పారు, అది వినలేక అన్నా హజారే గారు కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. నాలాంటి ట్రేడ్ పండితులు వెళ్ళి కాపాడారు. ఆ తర్వాత ఇప్పుడేమో మీరు ఇలా అంటున్నారు. దీనికి మళ్ళీ ఎంతమంది ఏం చేసుకుంటారు, మీరు మళ్ళీ ఓదార్పు చేయాల్సి వస్తుంది దానికోసం, ఛీ అని అంటున్నారు సార్ ట్రేడ్ పండితులు. ఓకేనా? ఇది మొదటి చిత్రం. ఇక రెండో చిత్రం ఏంటంటే, జగనన్న స్పీకర్ గారికి ఒక లెటర్ రాశాడు, లవ్ లెటర్. ఒరే స్పీకర్, నాకు 11 సీట్లు వచ్చాయి 175కి. నాకు ప్రతిపక్ష నేత హోదా కల్పించావా అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను. నాన్న చాక్లెట్ తీసుకున్నానా, నువ్వు అలా స్కూల్కి వెళ్ళడం మానేయకూడదు, చాక్లెటే కదా నీకు కావాలి, రోజు కొనుక్కో, లేదా పిల్లల దగ్గర కొట్టే, ఏదో ఒకటి చేయి, కానీ నువ్వు ఇలాగా ఇదేం పద్ధతిగా లేదు నాన్న అని ట్రేడ్ పండితులు అంటున్నారు. బేసిక్గా లెటర్లో ఆయన చెప్పిందంత బుస్, అందులో ఒక్క నిజం కూడా లేదు, అది వేరే విషయం. ఆ నిజం కొంతమంది పాపం కళ్ళు సరిగా కనిపించిన వాళ్ళకి కనిపిస్తుంది తప్పితే మిగిలిన వాళ్ళందరికీ ఆయన రాసిన లెటర్ బుస్ అని, అందులో నిజాలు ఏం లేవని అందరికీ తెలుసు. రెండో విషయం, ప్రజలే మీకు 11 సీట్లు ఇచ్చినప్పుడు స్పీకర్ గారు మీకు ప్రతిపక్ష హోదా కల్పించి ఏం చేస్తారు? లేకపోతే మీరు అసెంబ్లీకి వెళ్ళడం అంటారా? మీరు వెళ్ళరు అని ముందు నుంచి అందరికీ తెలుసు. మీకున్న ఈగో ప్రాబ్లంకి మీరు ఏడ వెళ్తారు అసెంబ్లీకి? మీరు చెప్పే ఈ కట్టుకథలని నమ్మడానికి పాపం ప్రజలు రెడీగా లేరు. ఎందుకంటే 11, 12 చేసే యోచనలో ప్రస్తుతానికైతే ప్రజలు లేరు సార్. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇది రెండో చిత్రం. ఇక మూడో చిత్రం ఏంటంటే, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఎన్నికైన ఎంపీ తెలుగుదేశం అందరూ కూడా ప్రమాణ స్వీకారాలు చేశారు. చేసిన తర్వాత స్పీకర్కి ఒక ఎన్నిక జరిగింది. ఎన్నిక జరిగినప్పుడు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మిత్రపక్షాలన్నీ, అంటే బీజేపీతో పాటు ఉన్న తెలుగుదేశం, janasena వీళ్ళందరూ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికే ఓటేశారు. మన జగనన్న ఎంపీలు కూడా కూటమికే వేశారు. సార్ మీరు కూడా కూటమా? లేదు లేదు, కూటమిలో ఉండాలని కోరుకుంటున్నాను కానీ వాళ్ళు ఉండవట్లేదు. ఓకే, అంటే మీరు కూటమే, వీళ్ళు కూటమే, అంటే ప్రజలు ఆ రకంగానే ఆలోచించి మీకు సపరేట్గా ఓటేయలేదు. కూటమికి వచ్చిన ఓట్లే తెలుగుదేశానికి 135, జనసేనకు ఓ 25, బీజేపీకి ఓ 10, మీకు 11. ఇవి యాక్చువల్గా అందరికీ కలిపి ప్రజలు వేసిన ఇది, అందరూ కూటమే బేసిక్గా. అది మన జగనన్న మనకు చెప్పాలనుకుంటుంది, మనందరం ఒక కూటమే, నాకు ఎన్ని సీట్లు ఇచ్చారు అని మాత్రం చెప్పాలనుకుంటున్నారు. అది ముఖ్య ఉద్దేశం బేసిక్గా. అంతే తప్పితే చాలామంది ట్రేడ్ పండితులు, అపోజిషన్ వాళ్ళు వీళ్ళందరూ అనుకుంటున్నారు అన్న కేసుల నుంచి తప్పించుకోవడానికి నిత్యం బీజేపీని నాకుతూ ఉంటాడని. అది కరెక్ట్ కాదు, that is not correct. అది మీరు తప్పుగా అనుకుంటున్నారు, అర్థమైంది కదా. ఇది ఈ విషయం చెప్పాలనుకుంటున్నారు ట్రేడ్ పండితులు. ఇవి ఈ వారం చిత్రాలు. మీకు నా అభిప్రాయాలు నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.